Hi hello friends, మా యూట్యూబ్ ఛానల్ SPK vlogs. నేను మీ స్వప్న. ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చి అక్క చెల్లెల గురించి ఒక కాడ జరిగిన స్టోరీ అండి. ఐదుగురు అక్క చెల్లెల గురించి అండి ఇప్పుడు నేను చెప్పేది. అయితే ఐదుగుట్ల పెద్ద అమ్మాయి, వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చాలా అంటే చాలా పేదవాళ్ళు. వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న పనికి పోతే వాళ్ళకు ఒక పూట ఇంట్లో గడవదు. అలాంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు వాళ్ళు. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ అక్క అన్న అమ్మాయి పెద్ద అమ్మాయి, ఆమె ఏం చేసింది అంటే 10వ తరగతి చదువుకుంటేనే ఇక 10వ తరగతి చదివినాక చదువు మానేసి తన అమ్మకు సాయంగా ఉంది. తన అమ్మకు సాయంగా ఉండి, నాకు చదువు చాలమ్మా, నన్ను నాన్నకు మీకు పనిలో సాయం చేస్తానమ్మా, చెల్లెల్ని చదివిద్దామమ్మా, వాళ్ళన్నా చదువుకోవాలమ్మా, నీ మా ఐదుగురిని చదివేయాలంటే నీ వల్ల కాదు, మనం ముగ్గురం కలిసి మన ఐదుగురు వాళ్ళ చెల్లెల్ని నలుగురిని చదివిద్దామని ఆ అమ్మాయి ముందుండి వాళ్ళని అమ్మ నాన్నని చూసుకుంటా వాళ్ళని చూసుకుంటా ఆ పని ఈ పని చేసుకుంటూ చెల్లెల్ని చదివిస్తుంది. తనకు అనుకోకుండా తనకు ఒక మంచి ఉద్యోగం అనేది వస్తుంది. ఆ ఉద్యోగంలో ఉన్నప్పుడే తన అమ్మ నాన్నకు ఆరోగ్యం మంచిగా ఉండకుండా అవుతుందంట. ఆరోగ్యం మంచిగా లేనప్పుడు తనే ఇంటికి పెద్దది కాబట్టి ఇంటి బాధ్యతలు మొత్తం తనే తీసుకోవాలి. కాబట్టి తన చదువుని, తన ఆశల్ని, తన సంతోషాన్ని, తన ఆనందాన్ని వదిలేసుకొని నాకు నా అమ్మ నాన్న, నా నలుగురు చెల్లెలే నాకు కావాలి, వాళ్ళే నా ప్రపంచం అనుకొని తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. తన జీవితాన్ని త్యాగం చేసి, తను చేసిన త్యాగం, తన జీవితాన్ని త్యాగం చేసి తన చెల్లెలకు, తన పెద్ద చెల్లెకు ఒక మంచి సంబంధం చూసి, తన పెద్ద చెల్లెని బాగా చదివించి ఒక మంచి సంబంధం చూసి తన పెద్ద చెల్లెని పెళ్లి చేసుద్ది. తన చిన్న చెల్లెని కూడా బాగా చదివించి తన చిన్న చెల్లెకు కూడా ఒక మంచి సంబంధం చూసి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుద్ది. మిగతా ఇద్దరు చెల్లెళ్ళు కూడా అట్టనే మంచిగా చదివించి మంచిగా జాబ్ ఉన్న వాళ్ళకు వాళ్ళ ఇద్దరిని చెల్లెళ్ళని పెళ్లి చేసి, తన మాత్రం పెళ్లి చేసుకోకుండా తన చెల్లెల కోసమే తన జీవితాన్ని త్యాగం చేసుద్ది. తన అమ్మ నాన్నని పోషించుకుంటా తన జాబుని చేసుకుంటా అలా తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇంకా నాకు పిల్లలు ఎందుకు, నాకు పెళ్ళి ఎందుకు, నా చెల్లెలకు పెళ్ళయింది కదా, ఇదే నా జీవితం, ఇదే నా సంతోషము, నా చెల్లె పిల్లలే నా పిల్లలు అనుకొని తన చెల్లె పిల్లలు ఎత్తుకొని తన పిల్లల్లాగా ఫీల్ అవుతుంది. ఇలాంటి అక్కలు ఎక్కడైనా ఉన్నారంటే ఈ రోజులలో లేరు. ఈ రోజులలో ఆస్తి కోసం కొట్టుకోవటమో, తిట్టుకోవటమో, విడిపోవటమో, కోర్టులలో కేసులు పెట్టడమో, ఇలాంటి అక్క చెల్లెలు ఉన్నాయి. ఈ కాలాల్లో కూడా ఇలాంటి అక్క ఉన్నది అంటే నేనే నమ్మలేకపోతున్నాను. కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. దీన్ని బట్టి మనం కూడా మన తోడ పుట్టిన వాళ్ళ అన్న తమ్ములైనా అక్క చెల్లెలకైనా ప్రేమను పంచాలి. మనం అంత త్యాగం చేయలేము, చేయకపోయినా పర్వాలేదు. కానీ ఆస్తుల కోసం అమ్మ నాన్నని వదిలేసి, అన్న తమ్ములను వదిలేసి, అక్క చెల్లెని వదిలేసి అన్నీ చేయకుండా ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండాలి. ఒకరికొకరు వదులుకోవాలి. ఇప్పుడు మన అక్కే కదా అని మన ఈగోని వదులుకోవాలి, మన చెల్లే కదా అని మన ఈగోని వదులుకోవాలి. మన కోసం, మన అక్క చెల్లెల కోసం, మన అన్న తమ్ముల కోసం, మన అమ్మ నాన్న కోసం, మన కుటుంబాని కోసం ఒకరి మీద ఒకరు ప్రేమను చూపిస్తేనే రేపటి జనరేషన్లో మన పిల్లలు కూడా అలాగే ఉంటారు. మనని బట్టే మన పిల్లలు కూడా తయారవుతారు. ఈ రోజులల్లో ఒక పెన్ను కానిచ్చి ఒక ఫోన్ కోసం కొట్టుకుంటున్నారు అంటే దానికి కారణం వాళ్ళు కాదు, మన పెంచే విధానం, మనం నడుచుకునే విధానమే తప్ప వాళ్ళ కొత్తగా వచ్చింది ఏం లేదు. మనం ఎలా నడుచుకుంటే వాళ్ళు అలాగే నడుచుకుంటారు. దీన్ని నేను నా వీడియో ఎలాగ అనిపించిందో, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అక్క త్యాగం చేసిన ఆ అక్కకు ఒక చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి, ఇలాంటి సిస్టర్స్ ఉండాలి అని. Thank you అండి, బాయ్ అండి.